శివయ్య కోరిక. రామాపురంలో శివయ్య, గంగమ్మ అనే దంపతులు ఆ ఊరి జమీందారు దగ్గర పనిచేసేవాళ్ళు. ఒకరోజు సాయంత్రం పని ముగించుకొని ఇంటికి వస్తుండగా శివయ్యకు పొరుగింటి నుంచి కమ్మని నేతిగారెల వాసన వచ్చింది. నోట్లో నీళ్లూరుతుండగా ఇంటికొచ్చాడు. స్నానం చేసి భార్య వడ్డించిన రాగి సంగటిని చూసి నాకు నేతిగారెలు తినాలని ఉంది అంటూ సంగటిని దూరంగా నెట్టాడు. మనమేమన్నా శ్రీమంతులమా అని గంగమ్మ అంది. పూట గడవని మనకు నేతిగారెలు అత్యాశే కదా అంటూ నొక్కింది గంగమ్మ. చిన్నబోయిన శివయ్య బలవంతంగా సంగటి తిన్నాడు. ఆ సంవత్సరం జమీందారు తన తండ్రి ఆబ్దికానికి ఏర్పాట్లు చేయసాగాడు. శివయ్య దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నాడు. అపరకర్మలు పూర్తి అయిపోయాక తద్దినపు భోక్తలకి భోజనం వడ్డించసాగాడు. అందులో నేతిగారెలు కూడా ఉండటం చూసి శివయ్యకి ప్రాణం లేచి వచ్చింది. తన భార్యని పెరట్లోకి పిలిచి, ఏమేవ్, శ్రాద్ధానికి నేతిగారెలు వడ్డిస్తున్నారు. సాయంత్రానికి కొన్నైనా మిగులుతాయా? ఈరోజుకి నేతిగారెలు తినే యోగం వచ్చిందని సంబరపడిపోయాడు. బ్రాహ్మణుల భోజనం అయిపోయాక కొన్ని పిండి వంటలు, గారెలు మిగిలిపోయాయి. వాటిని ఏం చేద్దామని అనుకుంటుండగా, అయ్యా, శ్రాద్ధ కర్మల కోసం వండిన వంటకాలు మిగిలి ఉంటే దగ్గర్లోని చెరువులో వదిలేయండి. పితృదేవతలకు చేరుకుంటాయి అన్నాడు బ్రాహ్మణుడు. అది విన్న జమీందారు సరే స్వామీ అన్నాడు. శివయ్యకు నేతిగారెల మీద ఉన్న కోరికను గమనించిన జమీందారు శివయ్యను, గంగమ్మను పిలిచి కొంత డబ్బు ఇచ్చి మీకిష్టమైన పిండి వంటలు చేసుకు తినమన్నాడు. ఆ మాటకి శివయ్య కోరిక తీరింది.